GS 85కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ వినోద మేడం గారితో ఉన్నాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ లేబర్ ఆఫీస్కి సంబంధించి వీటి సౌకర్యాలు, ప్రజలు వీటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారు అనే సందర్భంలో ఇప్పటి వరకు ఇది చాలామందికి ఇంకా పూర్తిగా అర్థం కాని విషయం మేడం. ఇది స్టేట్ గవర్నమెంట్ స్కీమా, సెంట్రల్ గవర్నమెంటా, దీని విధి విధానం ఏ విధంగా ఉంటుంది?
నమస్తే అండి, నా పేరు వినోద అండి. నేను సహాయ కార్మిక అధికారి, జయశంకర్ భూపాలపల్లి ఇన్ఛార్జ్ అండి, ములుగు రెగ్యులర్ అన్నట్టు. భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికుల యొక్క నమోదు కార్యక్రమం అది మేము చేపట్టడం జరుగుతుంది. దీనికి జయశంకర్ భూపాలపల్లి జిల్లా కింద 41,379 మంది ఇప్పటివరకు నమోదు కాబడినారు. కార్మికులకు కనీస వేతనాలు అమలు అవుతున్నాయా, లేకపోతే బాల కార్మికులని ఎక్కడన్నా మనకి ఎంగేజ్ చేసి పని చేసే పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయా, ఇవన్నీ కూడా మేము పర్యవేక్షణ చేస్తూ ఉంటాము. కార్మికులు ఎదుర్కొనే సమస్యలు, కనీస వసతులు ఏర్పాటు ఉన్నాయా, వారికి హెల్త్ సౌకర్యం సరిగ్గా ఉందా, ఇవన్నీ కూడా మేము పర్యవేక్షిస్తుంటాము. ఎవరైతే కార్మికులుగా నమోదు కాబడినారో వారికి మేము సంక్షేమ పథకాల ద్వారా వారికి ఆర్థిక సహాయం కూడా అందించడం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం నుండి అమలు అవుతున్నాయి అన్నట్టు. వారి యొక్క గుర్తింపు కార్డు గురించి ఈ సేవాని సంప్రదించవలసి వస్తుంది. వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. 110 రూపాయలు కట్టిస్తే వారి యొక్క Aadhaar card, ration card, bank account, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వారు ఇవన్నీ వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి వారు మీ సేవలో నమోదు చేసుకుని మాకు అప్లికేషన్ ఇవ్వడంతో పాటు మేము ఎంక్వైరీ చేసి వారికి ఈ కార్డు మంజూరు చేయడం జరుగుతుంది.
ఈ విలేజ్లలో ఒక ప్లేస్లో కూర్చొని అందరికి ఇస్తున్నారు ఈ ఆధార్ కార్డు కానీ ఇతర డీటెయిల్స్ కానీ. వాళ్ళు మీ ఆఫీస్ నుంచి వస్తున్నారా లేకపోతే వేరే వారా? వాళ్ళని రికగ్నైజ్ చేయాలంటే వాళ్ళకి ఎట్లా అర్థమవుతుంది ప్రజలకి?
మాకు స్టాఫ్ ఎవరు లేరండి, నేను ఒకరు, మా ఆపరేటర్ అంతే, మా స్టాఫ్ కాదు. ఎవరైతే కార్డు వాళ్ళు వర్కర్ నమోదు చేసుకోదలుచుకున్నారో వారి యొక్క తంబ్ ఇంప్రెషన్ బయోమెట్రీ ద్వారానే ఇది నమోదు అవుతుంది. కాబట్టి కంపల్సరీ మీ సేవాకి వెళ్ళాల్సిందే. మాకు ఎలాంటి సిబ్బంది లేరు.
అంటే అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా థంబ్ ఇంప్రెషన్ అనేది పెట్టాల్సిందే.
థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటేనే వారికి ఆన్లైన్ అవుతుంది.
ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు యూజ్ చేసుకోవచ్చు?
18 to 59 years అండి దీనికి ఏజ్ లిమిట్. అలాగే మనకి భవన నిర్మాణ రంగంకి సంబంధించిన 55 రకాల 56 రకాల పనులు ఉంటాయి. అంటే మామూలు కూలీ, పారా అందించేవారు, పారాతో మాల్ కలిపేవారు, లేకపోతే సెంటరింగ్, ప్లంబింగ్, పెయింటింగ్, ఎలక్ట్రీషియన్, తర్వాత బార్ బెండర్, ఇలాంటి మనకి రూఫ్ టైలింగ్, పుట్టి వర్క్, ఇట్లాంటి మనకి నిర్మాణ రంగంలో సంబంధించింది 56 రకాల పనులు ఉంటాయి. వాటికి సంబంధించి పనిచేసే వాళ్ళు మనకి కనీసం సంవత్సరంలో వారు 90 రోజులు పనిచేసేటట్టు ఉండాలన్నట్టు.
ఓకే ఓకే 3 నెలలు సుమారు.
నిరంతరంగా కాకపోయినా మనకి, ఎందుకంటే ఇది ప్రతి కాలం ప్రతి సీజన్లో ఈ వర్క్స్ అవైలబుల్ ఉంటాయి కదా, అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఒక సంవత్సరంలో వాళ్ళు 90 రోజులు పనిచేసినా సరిపోతుంది.
అవును. అంటే ఇది ఎన్ఆర్ఈ అది మన దాంట్లో వర్క్ చేయాలా లేకపోతే క్యాజువల్గా వర్క్ చేస్తే మీరు ఎట్లా దాన్ని క్యాలిక్యులేట్ చేయగలుగుతారు 3 నెలల వర్క్ అంటే?
వారి సెల్ఫ్ డిక్లరేషన్ వర్కర్ వారి యొక్క నమోదు వాళ్ళు చెప్తారు కదా, మేము ఫలానా పని చేస్తామంటే వాళ్ళు మేస్త్రి డీటెయిల్స్ లేకపోతే ఫలానా పని చేసినామంటే వాళ్ళు ఏ రంగంలో పనిచేస్తున్నారు దాన్ని బట్టి వాళ్ళ యజమాని ఎవరు, అట్లా మేము కొంచెం ఎంక్వైరీ చేసి వారికి కార్డు ఇవ్వడం జరుగుతుంది.
Okay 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 okay. కార్డు వారు ఇప్పుడు మీ సేవకి అప్లై చేసిన తర్వాత మేడం మళ్ళీ ఆఫీసులో సంప్రదించే అవసరం ఉంటుందా?
అంటే వాళ్ళు అప్లికేషన్ ఇవ్వాల్సి వస్తుందండి, మేము ఎంక్వైరీ చేయాలి కాబట్టి అప్లికేషన్ ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ మేము అప్రూవ్ చేసిన తర్వాత వాళ్ళు మీ సేవాకి వెళ్ళేసి అక్కడే కార్డు పొందుతారు.
అంటే ఆఫీసు నుంచి వారు నేరుగా ఆన్లైన్కి వెళ్ళకుండా ఆఫీసులో కూడా అప్లై చేసుకోవచ్చా?
లేదు లేదు, మీ సేవ ద్వారానే అప్లై చేసుకోవాలి.
మీ సేవ ద్వారా అప్లై చేసుకోవాలి.
డైరెక్ట్ మాకు అప్లికేషన్ ఫిజికల్ డాక్యుమెంట్ ఇస్తే కాదండి, ఆన్లైన్ ద్వారానే చేసుకోవాలి. 110 రూపీస్ చలాన్ కట్టాలి.
సంవత్సరానికా?
5 సంవత్సరాలకి, 5 సంవత్సరాలకి కాల పరిమితితో ఉంటుంది ఆ కార్డు పరిమితి.
అంటే ఓకే.
వ్యాలిడిటీ 5 years వరకు అది చెల్లుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ చెల్లిస్తేనే మాకు డిపార్ట్మెంట్కి వెళ్తుంది ఆ పేమెంట్. దాని ద్వారా మా లాగిన్కి వస్తాయి ఆ డీటెయిల్స్. అప్పుడు మేము వాళ్ళకి వెరిఫై చేసి డాక్యుమెంట్స్ ఫుల్ షేప్లో ఉన్నాయా, వివరాలు కరెక్ట్గా నమోదు చేశారా అని ఒకసారి వెరిఫై చేసిన తర్వాత వారికి కార్డు ఇవ్వడం జరుగుతుంది. అప్రూవ్ చేస్తే మళ్ళీ వాళ్ళు వెళ్ళి మీ సేవలో తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే మహిళలకి లేదంటే భవన కార్మికులకి సాధారణ కార్మికులకి ఇట్లా లబ్ధిలో ఏమైనా వ్యత్యాసం ఉందా మేడం? అందరికీ అందరికీ
లేదు లేదు, అందరికీ సమానం, ఆడ మగ అట్లా తేడా ఏం లేదండి. ఒకరు ఎవరికైనా ఇవ్వడం జరుగుతుంది.
సరిపోతుంది.
టైం ల్యాప్స్ కాకుండా కార్డు పరిమితిలో టైం పరిమితిలో ఉంటే మేము డాక్యుమెంట్స్ సరిగ్గా ఉంటే అవి ఎంక్వైరీ చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
ఒకేసారి 110 రూపాయలు కడితే వాళ్ళకి 5 years వరకు వర్తిస్తుందా?
5 years.
5 years వరకు తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి.
ఎవ్రీ 5 yearsకి మళ్ళీ వాళ్ళు మీ సేవాకి వెళ్ళి రెన్యువల్ చేసుకోవాల్సింది. వ్యక్తి వెళ్ళాల్సింది, వర్కర్ స్వయంగా వెళ్ళి తంబు మళ్ళీ పెట్టేసి అప్పుడు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి 60 రూపీస్ ఉంటుంది అది. 5 years తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలంటే 60 రూపీస్, మళ్ళీ అది 5 yearsకి.
మళ్ళీ 110 కట్టాల్సిన అక్కర్లేదు.
లేదు లేదు, 60, మళ్ళీ అది ఒక కార్డు మళ్ళీ ఒక 5 years వరకు వర్తింపు అవుతుంది.
ఒక 2-3 years ముందు ఉన్నారు, అదే టైంలో రెన్యువల్ కావాల్సి వచ్చింది.
అప్పుడు 5 ఇయర్స్ కాకుండా 2-3 ఇయర్స్ ఉంటుంది.
3 ఇయర్స్కి వస్తుంది.
అప్పుడు రెన్యువల్ అమౌంట్ సేమా?
6 లేదు, రెన్యువల్ అమౌంట్ ఇయర్లీ తీసుకుంటారు. ఎన్ని ఇయర్స్కి ఉంటుందో అన్ని ఇయర్స్కి 12 రూపీస్ పర్ ఇయర్.
ఓకే ఓకే. ఇప్పుడు మరి బయట
ఎన్ని వాళ్ళ ఏజ్ 57 ఉందనుకోండి, 3 ఇయర్స్కే తీసుకుంటుంది.
మరి మేడం బయట పల్లెటూరులో వాళ్ళకి తెలియని చాలామంది జనాల దగ్గరికి వచ్చి ఒక ప్లేస్లో కూర్చొని ఈ లేబర్ కార్డ్ యూజ్ చేసుకోవడం వల్ల, అప్లై చేసుకోవడం వల్ల ఇలాంటి మనకి ఇన్సూరెన్స్ వర్తిస్తుందని చెప్పి అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. అంటే ఆ విధంగా చేసేవారు మనకి ఇట్లా ఆఫీస్కి రాకుండానో లేకపోతే ఇంకో రకంగానో ఏమైనా అప్లై చేసుకోవడానికి ఏమైనా సెకండ్ ఆప్షన్ ఉందా?
ఇప్పుడు వ్యక్తి మీ సేవాకి వెళ్ళి ఆన్లైన్ చేసి తంబు పెడితే తప్ప వాళ్ళది ఆన్లైన్ కాదండి.
ఓకే.
వ్యక్తి నోటీస్లో ఉండే జరుగుతుంది ఏదైనా.
ఓకే.
ఎవరైతే కార్డ్ హోల్డర్ ఉన్నారో వారి వివరాలు వాళ్ళకి తెలియకుండా నమోదు చేసుకోవడం అనేది సాధ్యం కాదు.
ఓకే.
కాబట్టి మీ సేవాకే వెళ్ళి ఖచ్చితంగా నమోదు చేసుకోవాల్సిన ప్రక్రియలోనే అలాగే ఉంది. లేకపోతే ఆన్లైన్ కాదు. వ్యక్తి వెళ్ళకపోతే వాళ్ళు స్వయంగా మీ సేవాకి వెళ్ళి ఆన్లైన్ చేసుకోవాలి. ఏదైనా కార్డ్ కోసమైనా వాళ్ళు క్లెయిమ్ ఏదైనా పెట్టుకోదలుచుకున్నా కానీ వాళ్ళు మీ సేవాకి వెళ్ళాల్సిందే.
అనుకోకుండా ఏమైనా సంఘటన జరిగితే మాత్రమే ఇన్సూరెన్స్ వర్తిస్తుందా? అప్లై చేసుకున్న వాళ్ళకి ఏమైనా అమౌంట్ అనేది జమ కాబడుతుందా?
6 రకాల స్కీమ్స్ ఉన్నాయండి. ఓన్లీ మరణిస్తే అని కాదు, ఇప్పుడు కార్డ్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు అమ్మాయిల పెళ్లిళ్ళకి వస్తుంది 30,000 రూపాయలు.
ఓకే.
ఫస్ట్ అమ్మాయి 2 డెలివరీలు, సెకండ్ అమ్మాయి 2 డెలివరీ. ఓన్లీ ఇద్దరు అమ్మాయిలకి వర్తిస్తుంది. మూడో అమ్మాయి ఉన్నా కానీ వాళ్ళకి వర్తించరు.
ఓకే.
కార్డ్ హోల్డర్ ఎప్పుడు అంటే సాధారణ మరణం, అనారోగ్యమా ఇతర కారణాల వల్ల మరణిస్తే అతనికి ఇప్పుడు 2 లక్షల రూపాయలు ఉంది.
ఓకే.
ప్రమాదవశాత్తు మరణిస్తేమో ఇప్పుడు 10 లక్షలు పెంచారు. గతంలో 6,30,000 ఉండే, ఇప్పుడు 10,30,000 చేశారు.
ఓకే.
ఒకవేళ అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న క్రమంలో అతనికి దీర్ఘకాలిక వ్యాధులతో ఒకవేళ బాధపడినట్టయితే అతనికి కూడా మనకి 5 రోజులు కానీ ఒకవేళ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్న పరిస్థితిలో ఆయనకి దానికి కూడా మనకి 13,500 శాంక్షన్ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రమాదంలో ఒకవేళ కింద పడి మన కాలు చేయి విరిగి శాశ్వతంగా అంగవైకల్యం పొందిన పరిస్థితిలో సదరం సర్టిఫికేట్ ఉండి, తర్వాత పోలీసులో ఎఫ్ఐఆర్ కానీ కంప్లైంట్ కానీ దర్జై ఉండి, అట్లాంటి కేసెస్లో కూడా వారికి వాళ్ళకున్న అంగవైకల్యం శాతం బట్టి, అంటే పర్సంటేజ్ బట్టి వారికి 3 లక్షల నుండి 5 లక్షల రూపాయలు ఇవ్వడం మంజూరు చేయడం జరుగుతుంది.
అంటే లబ్ధి రావాలంటే వారు అప్లై చేసుకున్న తర్వాత ఎంత డ్యూరేషన్స్ వ్యవధి కాలంలో ఈ యొక్క లబ్ధికి వాళ్ళు అర్హులు అవుతారు?
అయితే పూర్తి స్థాయిలో వాళ్ళు డాక్యుమెంట్స్ ప్రాపర్గా సబ్మిట్ చేస్తే మాకు 6 నెలల్లో వస్తుందండి.
ఓకే.
ఈ లోపే రావచ్చు కానీ మ్యాక్సిమం 6 నెలలు.
ఓకే.
మా తర్వాత మేము నోడల్ ఆఫీస్ మాది వచ్చి మహబాద్, అక్కడ మేము పంపించడం జరుగుతుంది.
అంటే తెలంగాణ మొత్తానికా లేకపోతే సమ్ డిస్ట్రిక్ట్స్?
లేదు లేదు, ఓన్లీ మహబాద్. మన ములుగు భూపాలపల్లికి నోడల్ ఆఫీస్ వచ్చేసి మహబాద్.
ఓకే.
మహబాద్లో అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ ఉంటుంది, వాళ్ళు పర్యవేక్షిస్తారు. ఇవన్నీ మేము ఇక్కడ ఎంక్వైరీ చేసి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది మహబాద్ నోడల్ ఆఫీస్కి. అక్కడ మళ్ళీ మేము ఫైల్స్ అక్కడ కూడా సార్ చెక్ చేసేసి హెడ్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో కొంత మనకి 3 నెలల నుంచి 6 నెలలు టైం పడుతుంది.
ఓకే, టైం పడుతుంది. సహజంగా ఎలాంటి కండిషన్స్ ఉంటాయి?
ఏజ్ లిమిట్ ఒకటి చూస్తాం.
ఓకే.
ముగ్గురు పిల్లలు ఉంటే అది కూడా మేము రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రాపర్గా డాక్యుమెంట్స్లో ఏమైనా కరెక్ట్గా లేకపోతే కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పని కాకుండా వేరే ఏదైనా ఎంప్లాయో లేకపోతే వేరే దగ్గర పనిచేస్తున్నట్టు అట్లా నిరూపణ అయితే కూడా రిజెక్ట్ చేయడం.
అంటే అది అప్లై చేసేటప్పుడే ముందే రిజెక్ట్ చేస్తారా, తర్వాత మళ్ళీ లబ్ధి సమయంలో రిజెక్ట్ అంటే?
అంటే వాళ్ళు అప్లై చేసేటప్పుడు వాళ్ళన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అనుకొని చేస్తారు కదా.
<laughs> అవునవును.
మా ఎంక్వైరీ టైంలో మా నోటీస్కి ఒకవేళ వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నట్టు కానీ లేకపోతే రెన్యువల్ టైం అయిపోయినా కానీ అప్లై చేశారు, అట్లాంటి కొన్ని కేసెస్ వస్తాయి. లేకపోతే 60 సంవత్సరాలు దాటినాక కూడా అప్లై చేశారు.
ఓకే.
ఇప్పుడంటే అంత ఆధార్ లింక్ అయ్యి బయోమెట్రీ అయింది కాబట్టి ఆ సమస్య లేదు గతం ఈ సంవత్సరం నుండి. గతంలో అట్లా బయోమెట్రీ లింక్ లేకుండే కాబట్టి ఇట్లా ఉండే ప్రాసెస్.
ఓకే. ఓకే.
మేము రిజెక్ట్ చేయడానికి ఇవి కారణాలు ముఖ్యంగా.
ఓకే. వ్యాపార సంస్థలు కానీ వాళ్ళకి వర్కర్స్ని పెట్టుకోవాలన్నా, వాళ్ళు లేబర్ సర్వీస్ తీసుకోవాలనుకున్నా, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కూడా అక్కడక్కడ వాళ్ళ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోవాలన్నా కూడా అది కూడా ఈ కోరేకి వస్తుందా? అది
ఇప్పుడు వ్యాపార సంస్థలు కానీ హాస్పిటల్స్ కానీ ఇతర యాజమాన్యంలో నడిపే సంస్థలు కానీ వాటికి మేము లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అంటే మేము వాళ్ళకి అన్ని నిబంధనల మేరకు వాళ్ళు అమలు చేస్తున్నారా, ఒకవేళ ఎవరైనా ఉద్యోగి ఏదైనా షాప్లో పనిచేసే ఉద్యోగి కానీ ఏదైనా సంస్థలో పనిచేసే ప్రైవేట్ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగి ఇబ్బంది పడుతున్నారు, మాకు జీతం టైంకి ఇవ్వట్లేదు, లేకపోతే ఎక్కువ సమయం మాకు పని చేపిస్తున్నారు, లేకపోతే ఇంకా ఏదైనా ఆయనకి కనీసం ఉండే హక్కులకి ఉల్లంఘన, లేకపోతే హరాస్మెంట్ అట్లాంటి ఏమైనా సమస్యలు చెప్పినప్పుడు మేము ఆ యాజమాన్యాన్ని పిలిచి వారికి నోటీస్ ఇచ్చి ఇద్దరిని పిలిపించి మాట్లాడి సెటిల్ చేస్తామండి.
ఓకే.
కనీస వేతనాలు అమలు చేస్తున్నారా అదొకటి చూస్తాము.
ఓకే.
మినిమం వసతులు అంటే వాటర్, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ ఇట్లాంటివి ఉన్నాయా లేదా, ఇలాంటి వాళ్ళకి ఇబ్బంది కలిగే పరిస్థితుల పరిసరాలు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా, అట్లాంటివి మా నోటీస్కి వస్తే మేము వాళ్ళిద్దరిని పిలిచి, యాజమాన్యంని, ఎంప్లాయీని, వర్కర్ని ఇద్దరిని పిలిచి అది సెటిల్ చేయడం జరుగుతుంది. సంవత్సరంలో 495 మంది కార్మికులు సంక్షేమ పథకాల, వివిధ సంక్షేమ పథకాల కింద వాళ్ళకి ఆర్థిక సాయం మంజూరు చేయడం జరిగింది. అందులో గాను ప్రమాదవశాత్తు మరణిస్తే ఇద్దరికి, సహజ మరణానికి 35 మందికి, డెలివరీ స్కీమ్స్ కింద 335 మంది, వారి కుమార్తెల యొక్క వివాహం గురించి 122 మంది, అలాగే ఆసుపత్రిలో చికిత్స కానీ ఒక లబ్ధిదారుడు మా దగ్గర అప్లై చేయడం జరిగింది. వీరికి 495 మెంబర్స్కి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి గాను 1,95,52,310 రూపాయలు పూర్తి స్థాయిలో నిధులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో విడుదల చేయబడినవి. ఏదైతే వారు అప్లై చేయదలుచుకున్నారో వారు మ్యారేజ్ కానీ మెటర్నిటీ కానీ అది జరిగిన క్రమంలో ఒక సంవత్సరం లోపు, లేకపోతే హాస్పిటల్లో చికిత్స పొందినా కానీ వారు చికిత్స పొందిన నాటి నుండి ఒక సంవత్సరం లోపు మాకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సహజ మరణం కానీ ప్రమాదశాత్తు మరణం కానీ దానికి ఏమి టైం లిమిట్ లేదండి. వారు మరి ఈ టైం లిమిట్లో వారు అప్లై చేసుకుంటే వారిది అప్లికేషన్ వారిది ఎలిజిబుల్ కాబడుతుంది. ఒకవేళ టైం దాటి అప్లై చేస్తే మాత్రం అది ఆన్లైన్లో నమోదు కాబడదు.
Thank you madam. చాలా చక్కగా వివరించారు సమాచారాన్ని.
Thank you అండి. Thank you.
ఇది నేటి సమాచారం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా లేబర్ అసిస్టెంట్ ఆఫీసర్ వినోద మేడం గారి నుంచి విలువైన సమాచారాన్ని మనము ఈరోజు GS 85 channel ద్వారా జిల్లా ప్రేక్షకులకి మరియు తెలంగాణ రాష్ట్రంలోని చాలామంది లబ్ధిదారుల కోసం, కార్మిక సంఘాల్లో మరియు ఇతర లేబర్ వర్క్లో పనిచేస్తున్న వారి కోసం. రేపు మరో అంశంతో మీ ముందు ఉంటుంది. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి GS 85. Thank you, nice day.